ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన చిత్రం దేవర. కొరటాల శివ తెరకెక్కించిన ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. మరో bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా కనిపించాడు. అభిమానుల భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 27న దేవర సినిమా మొదటి షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతూ tollywood ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసేస్తుంది. దక్షిణాదితో పాటు నార్త్లోనూ దేవర చిత్రానికి కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ కలెక్షన్లు 500 కోట్ల రూపాయలకు చేరువయ్యాయి. ఈ రెండో వారంలోనూ హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకెళ్లిపోతున్న ఓటీటీ స్ట్రీమింగ్పై ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. దేవర డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ని ప్రముఖ దిగ్గజ డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కొనుగోలు చేసిందని సమాచారం. అందుకోసం 150 కోట్ల రూపాయలు చెల్లించిందని టాక్. అలాగే థియేట్రికల్ రిలీజ్ అయిన 50 రోజుల తర్వాత దేవర ఓటీటీ స్ట్రీమింగ్ చేయాలని నెట్ఫ్లిక్స్తో మేకర్స్ డీల్ కుదుర్చుకున్నట్లు టాక్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో దివాళీ కానుకగా దేవరాను స్ట్రీమింగ్ చేసే అవకాశాలున్నాయని సామాజిక మాధ్యమాల్లో టాక్ నడుస్తుంది. లేకపోతే నవంబర్ రెండో వారం అంటే 15వ తేదీ నుంచి ఎన్టీఆర్ సినిమాను ఓటీటీ స్ట్రీమింగ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం థియేటర్లలో దేవర దుమ్ము రేపుతుంది కాబట్టి ఇప్పట్లో దేవర ఓటీటీలోకి వచ్చే సూచనలేమీ కనిపించడం లేదు. కాగా NTR arts, Yuvasudha arts banner సంయుక్తంగా భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా దేవర సినిమాను నిర్మించాయి. అనిరుద్ రవిచందర్ అందించిన స్వరాల చార్ట్ బాస్టర్గా నిలిచాయి. ఈ సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ ఉన్నట్లు ఇదివరకే అనౌన్స్ చేశారు మేకర్స్. ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన చిత్రం దేవర. కొరటాల శివ తెరకెక్కించిన ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. మరో bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా కనిపించాడు. అభిమానుల భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 27న దేవర సినిమా మొదటి షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతూ tollywood ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసేస్తుంది. దక్షిణాదితో పాటు నార్త్లోనూ దేవర చిత్రానికి కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ కలెక్షన్లు 500 కోట్ల రూపాయలకు చేరువయ్యాయి. ఈ రెండో వారంలోనూ హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకెళ్లిపోతున్న ఓటీటీ స్ట్రీమింగ్పై ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. దేవర డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ని ప్రముఖ దిగ్గజ డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కొనుగోలు చేసిందని సమాచారం. అందుకోసం 150 కోట్ల రూపాయలు చెల్లించిందని టాక్. అలాగే థియేట్రికల్ రిలీజ్ అయిన 50 రోజుల తర్వాత దేవర ఓటీటీ స్ట్రీమింగ్ చేయాలని నెట్ఫ్లిక్స్తో మేకర్స్ డీల్ కుదుర్చుకున్నట్లు టాక్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో దివాళీ కానుకగా దేవరాను స్ట్రీమింగ్ చేసే అవకాశాలున్నాయని సామాజిక మాధ్యమాల్లో టాక్ నడుస్తుంది. లేకపోతే నవంబర్ రెండో వారం అంటే 15వ తేదీ నుంచి ఎన్టీఆర్ సినిమాను ఓటీటీ స్ట్రీమింగ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం థియేటర్లలో దేవర దుమ్ము రేపుతుంది కాబట్టి ఇప్పట్లో దేవర ఓటీటీలోకి వచ్చే సూచనలేమీ కనిపించడం లేదు. కాగా NTR arts, Yuvasudha arts banner సంయుక్తంగా భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా దేవర సినిమాను నిర్మించాయి. అనిరుద్ రవిచందర్ అందించిన స్వరాల చార్ట్ బాస్టర్గా నిలిచాయి. ఈ సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ ఉన్నట్లు ఇదివరకే అనౌన్స్ చేశారు మేకర్స్. ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన చిత్రం దేవర. కొరటాల శివ తెరకెక్కించిన ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. మరో bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా కనిపించాడు. అభిమానుల భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 27న దేవర సినిమా మొదటి షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతూ tollywood ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసేస్తుంది. దక్షిణాదితో పాటు నార్త్లోనూ దేవర చిత్రానికి కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ కలెక్షన్లు 500 కోట్ల రూపాయలకు చేరువయ్యాయి. ఈ రెండో వారంలోనూ హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకెళ్లిపోతున్న ఓటీటీ స్ట్రీమింగ్పై ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. దేవర డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ని ప్రముఖ దిగ్గజ డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కొనుగోలు చేసిందని సమాచారం. అందుకోసం 150 కోట్ల రూపాయలు చెల్లించిందని టాక్. అలాగే థియేట్రికల్ రిలీజ్ అయిన 50 రోజుల తర్వాత దేవర ఓటీటీ స్ట్రీమింగ్ చేయాలని నెట్ఫ్లిక్స్తో మేకర్స్ డీల్ కుదుర్చుకున్నట్లు టాక్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో దివాళీ కానుకగా దేవరాను స్ట్రీమింగ్ చేసే అవకాశాలున్నాయని సామాజిక మాధ్యమాల్లో టాక్ నడుస్తుంది. లేకపోతే నవంబర్ రెండో వారం అంటే 15వ తేదీ నుంచి ఎన్టీఆర్ సినిమాను ఓటీటీ స్ట్రీమింగ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం థియేటర్లలో దేవర దుమ్ము రేపుతుంది కాబట్టి ఇప్పట్లో దేవర ఓటీటీలోకి వచ్చే సూచనలేమీ కనిపించడం లేదు. కాగా NTR arts, Yuvasudha arts banner సంయుక్తంగా భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా దేవర సినిమాను నిర్మించాయి. అనిరుద్ రవిచందర్ అందించిన స్వరాల చార్ట్ బాస్టర్గా నిలిచాయి. ఈ సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ ఉన్నట్లు ఇదివరకే అనౌన్స్ చేశారు మేకర్స్.